Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్లో రేట్లయితే తెలుసుకోబోతున్నాం ఇప్పుడు. ఇక మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు రెండు వందల పదిహేడు టన్నులు చిన్ని కలిత వచ్చినాయి బెంగళూరు మార్కెట్కి. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఇరవై ఏడు వేల రూపాయలతో నుంచి మొదలైంది. మధ్యస్థంగా ముప్పై ఐదు వేలు అయితే పోయింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ముప్పై ఎనిమిది వేలు అనేది పోవడం అయితే జరిగింది బెంగళూరు మార్కెట్లో. ఢిల్లీలో కూడా రేట్లు నిలకడగా కొనసాగుతున్నాయి అని చెప్పడం అయితే జరిగింది మనతోటి. అక్కడ ముప్పై ఐదు ముప్పై ఆరు ఆ మధ్యన ఎక్కువ శాతం జరుగుతూ ఉందంట టాప్ రేటు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. జై హింద్.